Hi friends, welcome to our channel Abhiruchi nineties. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే this is Swathi. నేను cooking videos and family vlogs and pregnancy parenting videos అయితే చేస్తాను. వీలుంటే మన వీడియోస్ చూడండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాల్టి టాపిక్ అయితే ప్రెగ్నెన్సీ రిలేటెడ్ అనమాట. ప్రెగ్నెన్సీ ఎవరైతే ప్లాన్ చేస్తున్నారో వాళ్ళ కోసం అయితే ఈ వీడియో. ఇంకా లేట్ చేయకుండా అయితే స్టార్ట్ చేసేద్దాం. ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసే వాళ్ళు ఎలాంటి మిస్టేక్ చేస్తున్నారు, ఎందుకు డిలే అవుతుంది అనేది అయితే నేను ఇప్పుడు చెప్తాను. ఫస్ట్ అయితే మ్యారేజ్ అయిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా ప్రెగ్నెన్సీ రావాలి రావాలి అనే కోరుకుంటారు. కానీ కొంతమందికి వన్ మంత్కి వస్తుంది, కొంతమందికి సిక్స్ మంత్స్కి వస్తుంది, త్రీ ఇయర్స్కి కూడా వస్తుంది, కొంతమందికి అయితే సెవెన్ ఇయర్స్కి వచ్చిన వాళ్ళని కూడా చూశాను నేను. కానీ అసలు డిలే అవ్వడానికి రీజన్స్ ఏంటి అనేది ఇప్పుడు చెప్తాను నేను. ఫస్ట్ అయితే మనం చేసే పెద్ద మిస్టేక్ ఏంటంటే డాక్టర్ని కన్సల్ట్ అవ్వకపోవడం. ఫస్ట్ మనకి డిలే అయిందంటే ఫస్ట్ డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలి. అసలు మనకి పీసీఓఎస్ ఉందా, థైరాయిడ్ ఉందా, హార్మోనల్ ఇన్బ్యాలెన్స్ ఉందా అనేది చెక్ చేయించుకుని ముందు నుంచే కూడా మనం folic acid and vitamin tablets అయితే డాక్టర్ చెప్పినట్టు తీసుకోవాలన్నమాట. దీన్ని బట్టి మనకు త్వరగా ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మన బాడీ వెయిట్ అనేది ఎలా ఉంది. బాడీ వెయిట్ వచ్చేసి ఓవర్గా ఉన్నా మరీ తక్కువ ఉన్నా సరే ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ తక్కువ ఉంటాయి. సో మన బాడీని అయితే కంట్రోల్లో ఉంచుకోవాలి. ఈ విధంగా అయితే డైట్ ప్లాన్ చేసుకోవాలి. ఇంకా ఫుడ్ విషయానికి వచ్చేస్తే అన్హెల్దీ ఫుడ్ అవాయిడ్ చేసేయాలి. జంక్ ఫుడ్ అండ్ ఆయిల్స్, మసాలాలు లాంటివన్నీ తగ్గించేసి ఫ్రూట్స్, వెజిటేబుల్స్ లాంటి హెల్తీ ఫుడ్ అయితే తీసుకోవాలి. అండ్ ఎవరికైనా అలవాటు ఉంటే స్మోకింగ్ అండ్ డ్రింకింగ్ కూడా మానేయాలి. ఇంకా టీ, కాఫీలు కూడా తగ్గించేసేయాలి. వీటి వల్ల ఫెర్టిలిటీ ఇష్యూస్ అయితే వస్తాయి. నెక్స్ట్ వచ్చేసి ప్రాపర్ నిద్ర ఉండాలి. లేట్ నైట్ ఫోన్స్ చూడడం, ల్యాప్టాప్స్ చూడడం వీటిని తగ్గించేయాలి. మైండ్ ఎప్పుడు ఫ్రెష్గా ఉంచుకోవాలి, స్ట్రెస్ ఉండకుండా చూసుకోవాలి. ఇంకా చాలా మందికి ఓవులేషన్ అనే దాని మీద అవగాహన లేకపోవడం. అంటే పీరియడ్ సైకిల్ కరెక్ట్గా ఉంటే గనక ఎయిట్ డే నుంచి ఫోర్టీన్ డేస్లో మనకి ఎగ్ రిలీజ్ అవుతుందన్నమాట. దీన్ని బట్టి ఆ టైంలో మీట్ అయితే ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సో ఇలాంటి అవగాహన లేక చాలా మందికి డిలే అవ్వచ్చు. ఇంకా ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉన్న వాళ్ళకి ఏంటంటే ఈ ఓవులేషన్ టైం అనేది కరెక్ట్గా తెలియదు అనమాట. దీనికోసం కిట్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి, దాన్ని బట్టి మనం చెక్ చేసుకోవచ్చు. లేదంటే డాక్టర్ దగ్గరికి వెళ్తే వాళ్ళు కూడా కొన్ని టిప్స్ చెప్తారనమాట. దీన్ని ఫాలో అయితే ఖచ్చితంగా ప్రెగ్నెన్సీ వస్తుంది. వీటన్నిటిని బట్టి మనం హెల్తీ లైఫ్ స్టైల్ని ప్లాన్ చేస్తే హెల్తీ ప్రెగ్నెన్సీ త్వరగా వస్తుంది. ఇంకా లేట్ అవుతుంది ఎలా ఉన్నా సరే అంటే మనకి ఇంకా ఎలాంటి ఇష్యూస్ ఉన్నాయో దాన్ని బట్టి అయితే మనం చెక్ చేయించుకుని ప్రాపర్ ట్రీట్మెంట్ అయితే తీసుకోవాలి. ఇంక ఇలా అయితే మీరు డాక్టర్ చెప్పేదాన్ని బట్టి, డాక్టర్ టిప్స్ని బట్టి, మంచి ట్రీట్మెంట్ని బట్టి అయితే ఫాలో అవ్వండి. అంతేగాని మనకి ఊర్లలో చెప్తూ ఉంటారు బేబీ ఎవరో బేబీ బొడ్డుని తీసుకొచ్చి బనానాలో పెట్టి తింటే వస్తుందని, ఇలాంటివి అయితే నమ్మొద్దు. మీరు ఏవి కూడా తీసుకోవద్దు, దానివల్ల ఎక్స్ట్రా ఇష్యూస్ అయితే వచ్చే ఛాన్స్ ఉంది. సో ఎవరికైతే ప్రెగ్నెన్సీ లేట్ అయిందో వాళ్ళైతే ముందు డాక్టర్ని కన్సల్ట్ అయ్యి వాళ్ళ దగ్గర ప్రాపర్ ట్రీట్మెంట్ అయితే తీసుకోండి. ఇంకెవరైతే ప్రెగ్నెన్సీ కోసం చూస్తున్నారో లేట్ అయిన వాళ్ళకి కూడా ప్రెగ్నెన్సీ త్వరగా రావాలని కోరుకుంటూ ఇవాళ వీడియో అయితే ఎండ్ చేస్తున్నాను. ఇంకా ఫైనల్ గా నేను ఒక విషయం చెప్తాను. నేనైతే డాక్టర్ని కాదు, నా నాలెడ్జ్ అండ్ నా ఎక్స్పీరియన్స్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను అంతే. ఇంకా ఇది ఇవాళ వీడియో. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.